పరిస్థితి ఎట్లా ఉంది, మన దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది, ఎవరి ద్వారా చెందుతుంది అనేది మనం బాగా ఆలోచించాలి. మనం హిందుత్వం గురించి ఆలోచించాలి. కాబట్టి మనము మన నిరుద్యోగుల సమస్యల గురించి కానివ్వండి, మన ఉద్యోగుల సమస్యలు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రశ్నించాలి అంటే అపోజిషన్ వాళ్ళు ఉండాలి కంపల్సరీ. కాబట్టి ఇప్పుడు గెలిచిన వాళ్ళ అభ్యర్థి ఉన్నాడు అనుకోండి, వాళ్ళు తానా అంటే వీళ్ళు తందానా అంటారు, రెండు ఏ పనులు కావు. కాబట్టి మనము ప్రశ్నించే గొంతు ఉండాలి. మీరందరూ కూడా మీరు ఇప్పుడు కూడా సోషల్ మీడియా చూస్తుంటే మీకు మన తెలంగాణలో జరుగుతున్న సమస్యలు, నిరుద్యోగులను ఎగ్జామ్స్ కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టిరు, మీరే ముఖ్యంగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మీకు తెలుసు. కాబట్టి మీరు కంపల్సరీ భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి అంజిరెడ్డి అన్న గారు మీకు లోకల్ కాబట్టి, ఆయన అంతకుముందు కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మీరు తప్పకుండా ఆయనని అత్యధిక మెజారిటీతో ఇక్కడ నుండి, వేరే జిల్లాలో అన్నిళ్లలో వస్తాయి కానీ మీ లోకల్ కాబట్టి మీరు ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తారు. మీరు ఓటు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఓటు వేయడం ఎంత ఇంపార్టెంటో అది ఎట్లా వేయాలనేది కూడా ఒక ఇంపార్టెంట్ పద్ధతి. అందరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేయమన్నారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ అని ONE 1 రాసిస్తా, లేకపోతే రోమన్ నంబర్ వేసేస్తా, ఫస్ట్ రాసి ST రాస్తాను, టిక్ పెడతాను, ఇలాంటివి అనుకుంటే ఆ ఓటు మనం వేసి కూడా వృధా అయిపోతుంది. దీంతో మనకి చాలా పెద్ద నష్టాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనకు ఇప్పుడు నాకు ఓటేసిరు మా డివిజన్లో, నా మీద అభిమానంతో 5 ఓట్లు వేసిరు, ఒకదాని తర్వాత ఒకటి వేస్తా పోయినా అది చెల్లదు. అది ఒకటి కరెక్ట్గా వేయాలి, ఆ ఒకటి అనేది చెల్లుతుంది. మనం ఇష్టం ఉన్నట్టు చేస్తే అది తీసుకోరు. కాబట్టి మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఓటేయాలి. 4 జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి మీ చుట్టాలు కరీంనగర్లో ఉండొచ్చు, ఇంకొకరు చుట్టాలు ఆదిలాబాద్లో ఉండొచ్చు, ఇంకొకరు ఫ్రెండ్స్ నిజామాబాద్లో ఉండొచ్చు, ఇంకొకరు వాళ్ళు మెదక్లో ఉండొచ్చు. ఈ 4 జిల్లాల్లో ఎవరైతే ఉంటారో మన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికి కూడా మీ వంతు బాధ్యత కర్తవ్యం అనుకొని ఈ ఒక్క మెసేజ్ మీరు పాస్ చేసి మీరు వేయడమే కాకుండా మిగతా వాళ్ళతో కూడా వేయిస్తే మేము చాలా సంతోషపడతాము. కాబట్టి మీరు అందరూ కూడా వేస్తారని. పండగ మర్నాడు వచ్చింది. ఇంకొక ముఖ్య విషయం, దైవ కార్యం ఎంత ఇంపార్టెంటో దేశభక్తి కూడా అంత ఇంపార్టెంట్ ఉండాలి. దైవభక్తి ఉన్నా లేకపోయినా దేశభక్తి ఉండాలి. ఎందుకంటే మనం దేశంలో ఉంటాం కాబట్టి మన దేశమే మనకి ముఖ్యం. కాబట్టి ఏంటంటే పండగ తెల్లారు కదా, కొద్దిసేపు అయిన తర్వాత వచ్చేస్తా మళ్ళీ వేస్తా మనము అట్లా అనుకోవద్దు. ఎప్పుడైతే మనం ఉపవాసం వదిలేసామో వెంటనే అదే విధిగా అదే లైన్లో మనం ఫస్ట్ పోలింగ్ బూత్కి వెళ్ళి మనం ఓటేసి వచ్చి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవాలి.
ఇదొక్క పని మాత్రం ఇది కూడా ఫస్ట్ ఇంపార్టెంట్ చెప్పాల్సిన సూచన. తర్వాత వేద్దాము, మళ్ళీ వేద్దాము ఇలాంటివి అనుకోకుండా మార్నింగ్లో 7 to 4 ఉంటుంది, అది కూడా 5 వరకు ఉంటుంది కదా అని అనుకొని మీరు అనుకోకండి. ఈ రెండు విషయాలు ఎలా వేయాలి, పొద్దున్నే వేసేయాలి. ఈ రెండు విషయాలు కూడా అన్ని జిల్లాల్లో ఉన్న వాళ్ళకి, మీ దగ్గర ఉన్న వాళ్ళకి మీరు అందరు చెప్తారని ఆశిస్తున్నా. మరొకసారి మీకు అందరికీ కూడా నమస్కారం.
కొంచెం అందరం ముందుకు వద్దాం. మేడం మాట్లాడు చెప్తా, మేడం చెప్తా అన్ని చాలా ప్రాక్టికల్గా చాలా.
కాదు, ఓట్లు ఎలా వేయాలో చెప్పండి పిల్లలకి.
ఆమె మీరు వింటారు కదా ఇప్పుడు ఆమె స్పీచ్.
ఓకే.
కొంచెం ముందుకు వస్తే అందరికి బాగా వస్తుంది, ఎందుకంటే మైక్ లేదు కాబట్టి.
ఓకే. ఏం.
కొంచెం రండి ప్లీజ్, కొంచెం.